గ్రంథము మొదటి అధ్యాయము ఓబద్యాకు కలిగిన దర్శనము యదోమును గురించి ప్రభువకు యహోవా సెలవిచ్చినది యహోవా యద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను యదోము మీద యుద్ధము చేయుదము లెండని జనులను రేపటికై దూత పంపబడి ఉన్నాడు నేను అన్ని జనులలో నిన్ను అల్పునిగా చేసి తిని నీవు బహుగా తృణీకరింపబడుదువు అత్యున్నతమైన పర్వతముల మీద ఆశీనుడువై ఉండి కొండసందులలో నివసించువాడా నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునువాడా నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి పక్షిరాజుగూడంత ఎత్తున నివాసము చేసుకుని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చటి నుండి నేను నిన్ను క్రింద పడవేతును ఇదే వాక్కు చోరులే గాని రాత్రి కన్నము వేయువారే గాని నీ మీదికి వచ్చిన ఎడల తమకు కావలసినంత మట్టుకు దోచుకుందురుగదా ద్రాక్ష పండ్లను ఏరువారు నీ ఒద్దకు వచ్చిన ఎడల పరిగే ఏరుకొనువారికి కొంత గదా నిన్ను చూడగా నీవు బొత్తిగా ఉన్నావు ఏసావ సంతతి వారి సొమ్ము సోదా చూడబడును వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును నీతో సంధి చేసిన వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివేయుదురు నీతో సమాధానముగా ఉన్నవారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారము చేయుదురు వారు నీ అన్నము తిని నీ కొరకు ఉరియడ్డుదురు యదోమునకు వివేచన లేకపోయెను ఆ దినమందు ఏశావు పర్వతములలో వివేచన లేకపోవునట్లు యదోములో నుండి జ్ఞానులను నాశనము చేతును ఇదే యహోవా వాక్కు తేమాను నీ బలాఢ్యులు విస్మయముందుదురు అందువలన ఏశావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలమగుదురు నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానమునొందుదువు ఇక నిన్నటికి లేకుండా నీవు నిర్మూలమగుదువు నీవు పగవాడవై నిలిచిన దినమందు పరదేశులు వారి ఆస్తిని పట్టుకొనిపోయిన దినమందు అన్యులు వారి గుమ్మములలోనికి చొరబడి ఎరుషులేము మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కొంటివి గదా నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందమొంద తగదు వారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింపతగదు నా జనుల ఆపద్దినమున నీవు వారి గుమ్మములలోనికి చొరబడతగదు వారి ఆపద్దినమున నీవు సంతోషపడుచు వారి బాధను చూడ తగదు వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొన తగదు వారిలో తప్పించుకొనిన వారిని సంహరించుటకు అడ్డత్రోవలలో నీవు నిలువ తగదు శ్రమదినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింప తగదు యుహోవా దినము జనులందరి మీదికి వచ్చుచున్నది అప్పుడు నీవు చేసినట్టే నీకునూ చేయబడును నీవు చేసినదే నీ మీదికి వచ్చును మీరు నా పరిశుద్ధమైన కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యమూ త్రాగుదురు తాము ఇక నిన్నడూ నుండని వారైనట్లు వారేమీయూ మిగులకుండా త్రాగుదురు అయితే సియోను కొండ ప్రతిష్ఠితమగును తప్పించుకుని వారు దానిమీద నివసింతురు ఏకోబ సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు మరియు ఏకోబ సంతతి వారు అగ్నియు యోసేపు సంతతి వారు మంటయు అగుదురు ఏసేపు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు ఉ సంతతి వారిలో ఎవడనూ తప్పించుకొనకుండా యేసేపు సంతతి వారు వారిలో మండి వారిని కాల్చుదురు ఎహోవా మాట ఉన్నాడు దక్షిణ దిక్కున నివసించు వారు యేసావు యొక్క పర్వతమును స్వతంత్రించుకొందరు మైదానమందుండు వారు ఫిలిస్తీల దేశమును స్వతంత్రించుకొందురు మరియు ఎఫ్రాయిమీల భూములను షోమ్రోనునకు చేరిన పొలమును వారు స్వతంత్రించుకొందరు బెన్యామినీయులు గిలాదు దేశమును స్వతంత్రించుకొందరు మరియు ఇస్రాయేలీల దండు అనగా వారిలో చెరపట్టబడిన వారు సారెపతు వరకు కనానీయుల దేశమును స్వతంత్రించుకొందరు ఎరుషలేము వారిలో చెరపట్టబడి సెఫారాదునకు పోయిన వారు దక్షిణ దేశపు పట్టణములను స్వతంత్రించుకొందరు మరియు ఏషావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై ಸಿಎೋನು ಕೊಡ ಮೀದ ರಕ್ಷಕರು ಪುಟ್ಟುದುರು ಅ ರಾಜ್ಯಮು ಯಹೋವಾಗನು